ఏమండి ఏం చెప్పలేదంటే నాకు అన్నాను. ఆయన అంటాడు నీకేం ఉండదు, నీకేం ఉండదు అన్నాడు. అప్పుడు నేనన్నాను ఏమి లేకపోతే నీకెందుకు వెళ్ళిపోతాను అన్నాను. కంగారు పడకాయ చెప్తా ఉన్నాను. సినిమా పేరేంటి? కొత్త బాలనాగ. మరి నా పాత్ర ఏంటి, మీ పాత్ర ఏంటి అన్నాను. రామారావు గారేమో మాయల పకీర్ అంట. ఏం పకీరు? మరి నేనేం పకీర్ని అన్నాను. నువ్వేం పకీరు కాదు, నువ్వు నువ్వు పిల్లదయ్యాను అన్నాడు నన్ను. ఏ దయ్యమంట? మరి ఏం చేయాలన్నాను. నువ్వేమి చేయక్కర్లేదు, నేను ఓం రీం అంటాను, అప్పుడు నువ్వు పొగేత ఉండాలన్నాడు. ఏమేయాలంట? సర్లే, ఒక ఆయన గురువు గారు లోపలికి రండి అన్నాడు. యా లోపలికి ఎందుకు అన్నాను. మీ మోకానికి రొంగేయాలన్నాడు. సర్లే లోపలికి వెళ్ళాను. అసలే ఎరుపు కదా మొఖం, ఎంత రాసినా ఆ నలుపు తారు డబ్బా కన్నా ఏనమైపోయింది మొఖం. నల్ల విగ్గెట్టాడు, నల్ల గౌనేసాడు. బాబు ఒకసారి అర్థం ఎత్తావా అన్నాను. నేనేమనన్నాడు ఆయన. యా ఎందుకేమో అన్నాను. నేనేసినడికే నాకే భయం వేస్తుంది అన్నాడు. బాబు వద్దులే బాబు ఉంచేసుకున్నా ఆయన. అర్జెంటుగా బయటికి వెళ్ళాలన్నాను. ఇలాగే డ్రెస్తో బయటికి వెళ్తూ ఉంటే బయట రెండు కుక్కలు రెడీగా ఉన్నాయి అక్కడ. అయ్యి బాబు ఇక్కడున్నా ఏంటి అని మళ్ళీ పరిగెత్తుకొచ్చేసాను. ఆయన అక్కడే ఉన్నాడు. ఏంటి ఇలాగెళ్ళి ఇలాగొచ్చేసావు అన్నాడు. పని అయిపోయింది బాబు అన్నాను. ముంత ఇచ్చాడు, ముంత అందులో నిప్పులు ఉన్నాయి. యాపరుడు ఇచ్చాడు, సాంబారుని ఇచ్చాడు. ట్రైనింగ్ లేదు, ఏమీ లేదు. నాకంటే భయంకరంగా ఉన్నాడు ఆయన. ఎవరో మాయల పకీరు. ట్రైనింగ్ లేదు, ఏమీ లేదు. ఏముండి భయం వేస్తుంది అన్నాను. ఏమవుతున్నాన్న వేసే అంటున్నాడు. ఏంటి వేసేది? మొదలెట్టాడు. ఓం రీం అంటున్నాడు. ఏమెయ్యాలి? ఒకే శాతనాను. ఒకే శాతం ఉంటే నాకు చెప్పాలి కదా ఏంటది?